మీకు తెలుసా, ఒకసారి శనిదేవుడు కూడా హనుమంతుడి శక్తికి భయపడ్డారని? అవును, నిజంగానే అలాంటి అద్భుతమైన సంఘటన జరిగింది. ఒకసారి శనిదేవుడు తన ప్రభావాన్ని చూపించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అందరినీ ఇబ్బందులు పెట్టగడు కదా. అదే శక్తిని హనుమంతుడిపై కూడా చూపిద్దాం అనుకున్నాడు. కాని హనుమాన్ ఎక్కడ సాధారణుడైనా ఆయన శక్తి ముందు శనికి ఏమాత్రం తట్టుకోలేకపోయాడు. హనుమాన్ ఒక్కసారిగా తన బలంతో శనిని కట్టిపడేశాడు. ఆ క్షణంలో శనిదేవుడు గ్రహించాడు, ఈ మహాబలవంతుడు ముందు తాను ఏం చేయలేడని. అప్పుడు శనిదేవుడు భయపడి హనుమంతుని ముందు చేతులు జోడించి, ప్రభు, ఇక ముందు మీ భక్తులను నేను ఎప్పటికీ బాధ పెట్టను, వారిని నేను కష్టాల్లోకి నెలను అని వాగ్దానం చేశాడు. అప్పటినుంచి ఒక విశ్వాసం ఏర్పడింది. ఎవరూ హనుమంతుని భక్తితో పూజిస్తారో వారికి శనిదేవుని దోషాలు దరిచేరు. అందుకే ఈ రోజుకి శనీశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు హనుమాన్ స్వామిని ఆరాధిస్తారు.